జై హింద్, జై భారత్. దేశ ప్రజలందరికీ డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి మూలంగా ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర modi గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతున్న భారతదేశ అభివృద్ధికి ఇది ఒక తార్కాణంగా మనందరం చెప్పుకోవచ్చు. ఈ భారతదేశ స్వాతంత్ర్య ఫలాల్ని అందించే ప్రక్రియలో భారతీయ జనతా పార్టీ మరింతగా ముందుకు సాగుతూ ప్రజలందరి సంక్షేమానికి, పేద బడుగు వర్గాల అభ్యున్నతికి చేస్తున్న కృషిగా మనందరం భావించాలి. దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారితో పోరాడిన అమరవీరులందరినీ మనందరం గుర్తు చేసుకోవాలి. వారి ఆత్మకు శాంతి కలిగేలా, వారి ఆశయాలను నడిపించేలా మన భారతదేశ యువత ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే భారతదేశ సా సార్వభౌమత్వాన్ని, అలాగే సౌభ్రాతృత్వాన్ని కాపాడే విధంగా భారతదేశ యువత ముందుకు సాగాలని, ప్రజలందరూ కూడా భారతదేశ పరిరక్షణలో, భారతదేశ సంక్షేమానికి అందరూ కృషి చేయాలని చెప్పి ఐకమత్యంతో కుల మత భేదరహితంగా అందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రజలందరికీ కూడా డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై భారత్, జై హింద్. జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. జై.
అమరవీరులకు, స్వాతంత్ర సమరయోధులకు, అమరవీరులకు.
జై. జై. జై.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. జై.
జై హింద్, జై భారత్.